చేసి తిరిగి పోగొట్టుకున్న డబ్బులు కూడా పొందారు. కనకధారా స్తోత్రం అనేటటువంటిది అంత మహత్తరమైనటువంటి స్తోత్రం. మహానుభావుడు శంకర భగవత్పాదులు ఈ భూమి మీద జన్మించిన తరువాత చేసిన మొట్టమొదటి స్తోత్రం లక్ష్మీదేవిని ఉద్దేశించి. మనందరం ఇప్పుడు ఆ కనకధార వినపడగానే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. ఆనాడు శంకర భగవత్పాదులు చేశారు. మళ్ళీ ఈనాడు నా పిల్లలందరూ కూర్చుని నా పూజ చేసి ఈ కనకధార అనుసంధానం చేస్తున్నారని మనందరికీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆనాడు సత్యనారాయణ రెడ్డి గారు శంకర భగవత్పాదుల యొక్క ప్రతిష్టా సమయంలో మీ అందరికీ ఈ కనకధారా స్తోత్రాన్ని పంచిపెట్టారు. ఒకవేళ లేని వాళ్ళు ఉంటే అమ్మ పక్క వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పుస్తకంలో చదవండి. నేను చిన్న చిన్న మాటల్లో చెప్తాను, చక్కగా అందంగా చదివే ప్రయత్నం చెయ్యండి. మొట్టమొదట మనకు అటువంటి స్తోత్రాన్ని ఇచ్చిన మహానుభావుడు జగద్గురువులు. మనకి ప్రమాణం ఒకటి ఉంది, ఎవరైనా గురువులు.